దేవ మనుషుల నుంచి బాలరాజు తప్పించుకొని పారిపోతుండగా మహి చూడడం అయితే జరుగుతుంది. మహి బాలరాజును చూసి గుర్తుపట్టి మహి కాపాడడం అయితే జరుగుతుంది. అలాగే బాలరాజు మహిని చూడగానే నువ్వు అనేది అంటూ ఉంటే, నేను అంకుల్ చిన్ని వాళ్ళ క్లాస్మేట్ని, మీకు గుర్తులేనా, నేను మహిని అని అయితే చెప్తూ ఉంటే, ఇక దేవా కొడుకు కదా అని అయితే అనుకుంటూ అయినా తనకి ఏం తెలియదు కదా అనుకుని బాగున్నావా బాబు అంటూ మాట్లాడతాడు. మీరేంటి ఇలాగా అంటే, కొంతమంది రౌడీలు తరుముతూ ఉన్నారు బాబు అంటే, మీరు ముందు నా బైక్ ఎక్కండి అని వాళ్ళ దగ్గర నుంచి కాపాడి సరాసరి బాలరాజుని దేవా ఇంటికి తీసుకుని వెళ్ళడం జరుగుతుందనమాట. అయితే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడ నాగవల్లిను దేవాను చూసి. నానా తెలుసా మీరు ఈయన ఈయన గుర్తుపట్టారా, మీ ఫ్రెండ్ మర్చిపోయారా ఏంటి, అంకుల్ ఈ మధ్యన అసలు కనిపించట్లేదు కదా, మీరు అందుకే మర్చిపోయి ఉంటారులేని అంటూ ఉంటే, నేను మర్చిపోయే అంత ఫ్రెండ్షిప్ మా మధ్యన లేదనుకుంటున్నావా ఏంటి, నా ఫ్రెండ్ కోసం నేను వెతుకుతూనే ఉన్నాను అన్నట్టు దేవా కూడా చెప్తాడు. అయితే బాలరాజు మహి మంచితనం చిన్నప్పటి నుంచి తను చూస్తూ ఉన్నాడు చిన్ని విషయంలో కానీ కానీ ఈ దేవా నాగవల్లిల వీక్నెస్ కూడా కనిపెట్టేశాడు అనమాట బాలరాజు. మహి అంటే కొంచెం ప్రేమగా ఉన్నారు అని, మహి ముందు తన గురించి చెప్పకూడదు అన్నట్టు యాక్టింగ్ చేస్తారనమాట. అయితే బాలరాజుని తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. గదిలో తన కూతురు చిన్ని ఫొటోస్ చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబు నువ్వు చిన్ని ఫొటోస్ పెట్టుకున్నావేంటి అంటే, అంకుల్ నేను మీ దగ్గర దాచడం ఎందుకు, చిన్ని అంటే నాకు చిన్నప్పటి నుంచి ప్రాణం, చిన్నప్పటి నుంచి నేను ఈ పదేళ్లలో ఎంతగా తన కోసం తప్పిస్తున్నానో నాకే తెలుసు అని అయితే చెప్తూ ఉంటాడు. అయినా అంకుల్ చిన్ని ఎక్కడుంది మీకు తెలియంది కాదు కదా, మీ కూతురు ఎక్కడుంది ఏంటి అంటూ ఉంటే, నా కూతురు కోసమే వెతుకుతున్నాను అన్నట్టు బాలరాజు కూడా చెప్తాడు. అంటే మీ కూతురు ఎక్కడుందో మీకే తెలియదా అంటే ఇక చెప్తాడు, కావేరి చనిపోయిన తర్వాత నా కూతురు ఎక్కడుందో ఏంటో నాకు అర్థం కావడం లేదు, నేను వెతుకుతున్నానని. ఇంతకీ మీరు మీ కూతుర్ని చూసారా అంటే, చూశాను బాబు, ఇప్పుడు ఎలా ఉందో కూడా నాకు తెలుసు అన్నట్టు చెప్తాడు. అయితే ఆ ఒక్క మాటతో మహి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు అనమాట. ఇప్పటి వరకు తన గొంతు మాత్రం విన్నాను, విని హ్యాపీగా ఉన్నాడు. అసలు అంటే లోహిత మాట్లాడుతున్నా కూడా చిన్ని అని ఫీల్ అయ్యి హ్యాపీగా ఉన్నాడు కదా. అయితే బాలరాజు తన కూతురిని చూశానని చెప్పాడు. అయితే ఇక చిన్ని ఫొటోస్ ఇవన్నీ చూసిన తర్వాత, అంకుల్ ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా ఫోటో ఉందంటే, ఇప్పుడు నా దగ్గర లేదు బాబు, తను నా కోసం వెతుకుతూ ఉంది, తన దగ్గరున్న ఒక పెన్సిల్ స్కెచ్ నా ఫోటోని చూసి నేను అప్పుడు అమ్మాయిని గుర్తుపట్టాను, కరెక్ట్గా నేనే చూశాను అని అయితే చెప్తాడనమాట. సరే అంకుల్ మనం ఇద్దరం కలిసి వెతుకుదాము, ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్కి పెళ్ళికి వెళ్తున్నాను, పోనీ మీరు కూడా రండి, అక్కడికి ఒకవేళ చిన్ని ఏమన్నా వస్తుందేమో చూద్దాము అన్నట్టు అనుకొని, మామూలుగా అయితే నేను చిన్నిని కూడా తీసుకెళ్దాం అనుకున్నాను, రండి ఇక్కడైతే మీకు పెద్దగా సేఫ్ అనిపిస్తుంది, బోర్ కొడుతుంది, నాతోటి రండి అని ఆ పెళ్ళికే తీసుకెళ్తాడు. అంటే మధు పెళ్ళికే బాలరాజుని తీసుకుని వెళ్తాడనమాట. ఈ నాగవల్లి టెన్షన్ పడిపోతూ ఉంటుంది, మహికి అసలు విషయం చెప్పేస్తాడా ఏంటి బాలరాజు, అప్పుడు మా ఇద్దరి గురించి తెలిసిపోతుందేమో అని. మహి అంటే ప్రాణం పెట్టుకో ఉన్నారు ఇద్దరు, ఆ దేవా గురించి పక్కన పెట్టినా కూడా నాగవల్లి మాత్రం మహి అంటే చాలా ఇష్టం. ఇక మహి మీద ఉన్న ప్రేమతో ఏమైనా కొంచెం మారుతుందేమో చూడాలి కమింగ్ ఎపిసోడ్స్లో. ఇక బాలరాజుని కాపాడి ఇంటికి తీసుకుని వచ్చి ఆఖరికి మధు పెళ్ళికి, తన కూతురు పెళ్ళికి తనని మహిని తీసుకుని వెళ్ళడం జరుగుతుందనమాట.
అయితే మహి వస్తు వెళ్తూ ఉంటాడు, వెనకాల బాలరాజు వస్తాడు. మహి మహికి మహి వస్తున్నట్టుగా ఈ చిన్ని కలగంటుంది అనమాట, ఒకటి ఇమాజినేషన్ చేసుకుంటుంది. తను ముగ్గు వేస్తూ మహి ఆ ముగ్గులోంచి వస్తున్నట్టుగా, ఒక కృష్ణుడు వస్తున్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటుంది అనమాట. ఇక మహిని చూడగానే, మహి రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. తన డ్రీమ్ బాయ్ తన కోసమే ఆ ముగ్గు వేసినట్టు, ఆ ముగ్గులోంచి తను వస్తున్నట్టు అదంతా అనుకుంటూ ఉంటుంది. కానీ వాస్తవం ఏంటి, ఇప్పుడు ఈ నాగవల్లి పురమాయించిన ప్రసాద్తో పెళ్ళైపోతుంది కదా. అయితే బాలరాజు నాకు ఒక చిన్న పని ఉంది బాబు, నువ్వు నాకు అడ్రస్ చెప్పు, నేను పెళ్లి టైంకి వస్తానులే అని చెప్పని మహిని పంపిస్తాడు. ఈ బాలరాజు వెళ్ళడనమాట. అయితే పెళ్లి జరిగే ఆఖరి నిమిషంలో బాలరాజు పెళ్లి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ పెళ్లిలో చిన్నిని చూడడం జరుగుతుంది. చిన్నియే మధు అన్న విషయం కూడా తెలుస్తుంది. అందులోనూ చిన్ని బాలరాజును చూడగానే వాళ్ళ నాన్నను గుర్తుపట్టేస్తుంది కదా, నాన్న అనుకుని వెళ్ళగానే ఇక మహి కూడా అర్థమైపోతుంది అనమాట. ఇక ప్రసాద్తో పెళ్ళి ఆపేసి చిన్ని మహిలు ఇద్దరు అయితే కలవడం జరుగుతుంది. తను ఎవరినైతే ప్రేమించిందో అతనితోనే పెళ్ళి అయితే జరుగుతుంది. ఇక నాగవల్లి దేవాల గురించి కూడా ఆలోచించడు మహి. పెట్టిన ఆ ముహూర్తానికి చిన్ని మెడల తాళిని కట్టి దేవాకి నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇవ్వబోతున్నాడు మన మహి. ఇదంతా అయితే బాలరాజ్ ద్వారానే జరిగినందుకు చాలా హ్యాపీ అనమాట.